అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి పద్మవిభూషణ్ అంటే భారతరత్నకి ఒక అడుగు దూరంలో megastar chiranjeevi గారు ఉన్నారు. padmavibhushan అవార్డుని కేంద్ర ప్రభుత్వం chiranjeevi గారికి ప్రకటించింది. ఆ పురస్కారాన్ని, అది పౌర పురస్కారం, దేశంలోనే అత్యున్నతమైనటువంటి రెండో పౌర పురస్కారం ఇది. భారతరత్న తర్వాత అంత పెద్ద పౌర పురస్కారాన్ని chiranjeevi గారికి అందించడం అనేది నిజంగా chiranjeevi గారి అభిమానులకి, తెలుగు ప్రజలకు కూడా చాలా ఆనందాన్ని కలుగజేస్తున్నటువంటి విషయం, చాలా సంతోషించే విషయం. తన కష్టంతో సాధారణమైనటువంటి వ్యక్తి కొణిదెల శివశంకర వరప్రసాద్ అని ఒక సాధారణ వ్యక్తి కలలు కనటమే కాదు, ఆ కలలను సాకారం చేసుకోవాలని చెప్పి ఒక చిన్న స్థాయి నుంచి తనకంటూ ఒక ఇమేజ్ని క్రియేట్ చేసుకొని, తన అభిమానులే తన యొక్క ఆస్తిగా మార్చుకొని అడుగడుగు ఒక్కొక్క మెట్టు ఎదుగుతూ శిఖరాన్ని అందుకున్నటువంటి వ్యక్తి. ఆ శిఖరం పై నుంచి పడిపోకుండా ఆ శిఖరం పైన నిలబడి ఉండటానికి ఇప్పటికే ఆయన చేస్తున్నటువంటి ప్రయత్నం. telugucinema ఇండస్ట్రీలో 30 ఏళ్ల నుంచి ఒకే ఒక్క megastar, megastar chiranjeevi. ఎంతమంది హీరోలు వచ్చినా, ఎంతమంది సినిమా నటులు వచ్చినా, నెవర్ బిఫోర్ నెవర్ అగైన్, నభూతో నభవిష్యత్తు, chiranjeeviకి ముందు chiranjeevi తర్వాత అంటూ తనకంటూ ఒక ఇమేజ్ని, తనకంటూ ఒక బ్రాండ్ని క్రియేట్ చేసుకున్నటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి megastar chiranjeevi. ఆయన యొక్క ఆశయాలు, ఆయన యొక్క ఆలోచనలు ఒక సినిమా నటుడిగానే కాకుండా సమాజం పట్ల ఆయనకున్నటువంటి బాధ్యత, మదర్ తెరిసా స్ఫూర్తితో ఆయన ఏర్పాటు చేసినటువంటి బ్లడ్ బ్యాంక్, ఆయన ఏర్పాటు చేసినటువంటి I bank, ఆయన చేసేటువంటి సామాజిక సేవా కార్యక్రమాలు, సినిమాల్లో నుంచి రాజకీయాల్లోకి వెళ్ళినా ఆయనకంటూ ఒక బ్రాండ్ క్రియేట్ చేసుకొని రాజకీయాలు చేసినటువంటి వ్యక్తి. విమర్శలకు బెదరకుండా విమర్శకులను సైతం తన వాళ్ళగా మార్చుకునేటువంటి గొప్ప రాజనీతిజ్ఞుడు, గొప్ప వ్యక్తి. వివాదాల్లోకి ఆయన లాగాలని ప్రయత్నం చేసినా ఎక్కడా వివాదాస్పదం కాకుండా వివాదరహితుడిగా, వివాదాలకు అతీతంగా తన యొక్క వ్యక్తిత్వాన్ని మిగతా వాళ్ళందరికీ ఆదర్శంగా ఈరోజు మలుచుకొని దేశంలోనే ప్రధానమంత్రి దగ్గర నుంచి అందరి యొక్క ప్రశంసలు పొందుతూ అత్యున్నతమైనటువంటి పద్మవిభూషణ్ అంటే కేవలం ఒక అడుగు దూరంలో భారతరత్న. ఖచ్చితంగా ఆయన అతి త్వరలోనే భారతరత్న అవార్డు అందుకుంటారంటంలో కూడా ఏమాత్రం సందేహం లేదు. ఆయన అర్హుడు. పద్మభూషణకు కానీ, పద్మవిభూషణ్ కానీ, భారతరత్న కానీ ఏ అవార్డుకైనా ఒక ఆణిముత్యం megastar chiranjeevi. ఆయన వ్యక్తిత్వం మహాశిఖరం. అలాంటి గొప్ప వ్యక్తిత్వం ఉన్నటువంటి వ్యక్తికి ఆయన కూడా అదే padmavibhushan award ఆయన ప్రకటించిన తర్వాత ఆయన చెప్పిన మొదటి మాట, నా అభిమానుల కృషి వల్ల, మా అభిమానుల యొక్క మద్దతు వల్ల, వాళ్ళ యొక్క ఆశీస్సులతో నేను ఈ స్థాయికి వచ్చానని. ఆయన ఏంటంటే ఆ డౌన్ టు ఎర్త్, ఎప్పుడు కూడా తన్ని తను తగ్గించుకుంటూ హెచ్చించబడేవాడు గొప్పవాడు అని చెప్పి బైబిల్లో చెప్పినట్టుగా ఆయన ఎప్పుడు ఆయన తగ్గించుకుంటూ ఆయన ఉన్నత శిఖరాలను అధిరోహిస్తూనే ఉన్నారు. ఒక గొప్ప వ్యక్తికి అలంకారం అణుకువ. ఆ అణుకువ చిరంజీవి గారికి ఒక కిరీటం, ఒక గొప్ప మహా వ్యక్తిత్వం ఆయన సొంతం. ఆయన లాంటి వ్యక్తికి ఎన్ని అవార్డులు వచ్చినా అవి తక్కువే అనిపిస్తాయి మాలాంటి అభిమానులకి. కంగ్రాచులేషన్స్ megastar Chiranjeevi గారు.